ప్రతి ఒక్కరి జీవితంలో మైండ్ అనేటువంటిది చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. ఆ మైండే యజమానిగా మారి మనల్ని హింసిస్తూ ఉంటుంది. Mind is a tool only. Mind అనేటువంటిది ఒక సర్వెంట్, అది యజమాని కాదు. ఎప్పుడైతే అది యజమానిలా ప్రవర్తిస్తుందో అప్పుడు మనకు మన జీవితం నరకం అవుతుంది. అది యజమాని కాదు అంటే నా ఉద్దేశం, బయట నుంచి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మొత్తం మన మైండ్లో సమాచారం చేరుతుంది కదా, దాంట్లో కొన్ని మనం చూస్ చేసుకుంటాం. ఇది నేను చేయాలి, ఇది చేయకూడదు, ఇది నాకు అవసరం, ఇది అవసరం లేదు, ఇది మంచి, ఇది చెడు, ఇవన్నీ మనం మైండ్ ద్వారా క్రియేట్ చేసుకున్నటువంటివే. ఇప్పుడు మనమే సెలెక్ట్ చేసుకున్నటువంటి ఈ సమాచారాన్ని మనమే ఒకరోజు వద్దనుకునేటువంటి రోజు కూడా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న పిల్లవాడు తెలియకుండా ఒక అలవాటు చేసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి తప్పని తెలిసింది. అప్పుడు ఆ అలవాటుని తను వద్దనుకుంటున్నాడు.